Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు ఇరవై మూడు శనివారం. శనివారం రోజు త్రయోదశి. శనివారం త్రయోదశి వస్తే శని త్రయోదశి అంటారు. ఈ శని త్రయోదశి రోజున ఏ పని చేసినా మనకు అంతా మంచి అనుగ్రహం ఉంటుందండి. ఎలాంటి పూజ చేసినా, ఎలాంటి మంత్రజపం చేసినా, మనం ఏ దేవుడి నామస్మరణ చేసినా మనకు కలిగే ప్రయోజనం అంతా ఇంత కాదు. ఈ శని త్రయోదశి రోజు మనం చేయాల్సిన కొన్ని పనులు కూడా ఉన్నాయి. అవి ఏంటి, ఏం చేస్తే మనకు మంచి పుణ్యం లభిస్తుంది, మనకున్న దోషాలు, ఏలినాటి శని ఇలాంటివన్నీ ఎలా తొలగిపోతాయి అనే దాని గురించి కొన్ని విషయాలు అనేది మనం ఈరోజు షేర్ చేయబోతున్నాను. వీటిలో ఏ మూడు అయినా సరే కుదరకపోతే ఏ ఒక్కటైనా సరే మీరు చేసిన పక్షంలో తప్పకుండా మీ సకల పాపాలు తొలగి సర్వ దోషాలు నివారణ అయ్యి పుణ్యఫలం అనేది లభిస్తుంది. మీకున్న నరదృష్టి అలాంటివన్నీ తొలగిపోయి మీకు ఇంట్లో సుఖశాంతులు లభిస్తాయి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుండే వాళ్ళకి ఆ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ధనవంతులయ్యే యోగం అనేది కలుగుతుంది. మనం శని అనగానే భయపడిపోతూ ఉంటాం, శని భగవానుడు అయ్యో ఆగ్రహిస్తాడు అని. కానీ శని భగవానుని ప్రసన్నం చేసుకోవటం చాలా సులువు. ఆయన మీద భయం లేకుండా భక్తితో ఆయన్ని కానీ పూజించినట్లయితే, ఆయన్ని సింపుల్గా కొన్ని కొన్ని మనం పాటించినప్పుడు తప్పకుండా శని భగవానుడి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక అందులో మనం చేయవలసిన పనుల్లో మనకు వీలైనన్ని చేసుకోవచ్చండి. ఏది కుదిరినా కానీ చేసుకోవచ్చు. చాలా వరకు మనకు కుదిరే విషయాలే ఈరోజు మీతో ఈరోజు పంచుకోబోతున్నాను. ఒకటి, నవగ్రహ దర్శనం. మనకు ప్రతి శివాలయంలో నవగ్రహాలు ఉంటాయి. శివాలయంలో వెళ్ళి అక్కడ శివాలయంకి వెళ్ళి శివుణ్ణి ఆరాధిస్తే ఎంత ఫలితం ఉంటుందో, నవగ్రహ దర్శనం వల్ల మనకున్న సకల దోషాలు కూడా తొలగిపోతాయి. ఎందువల్లంటే మన రాసులకు కానీ, మనకున్న నక్షత్రాలకు కానీ, మన జన్మ నక్షత్రం ప్రకారం, రాసుల ప్రకారం మన రాసులు నక్షత్రాలు ఒక్కొక్క గ్రహాన్ని సూచిస్తూ మనకు అధికారంలో ఉంటాయన్నమాట. వాటిని సూచించే నవగ్రహాల దర్శనం అనేది చేసుకున్నప్పుడు మనకున్న దోషాలు ఏదైనా సరే అడ్డంకులు ఉంటే తొలగిపోతాయి. కాబట్టి శివాలయ దర్శనం ఎంత ప్రాముఖ్యతో నవగ్రహ దర్శనం కూడా అంతే శుభం అనేది కలిగిస్తుంది. అందులో శని భగవానుడికి మనం నువ్వుల నూనెతో దీపం పెట్టి మనస్ఫూర్తిగా వేడుకున్నప్పుడు మనకు ఆ శని దోషాలు ఏదైతే ఉంటాయో అవన్నీ నివారణ అవుతాయి అన్నమాట. ఇక తర్వాతదిగా రావి చెట్టు. రావి చెట్టు ఎక్కడైనా సరే మనకు దైవ వృక్షంగా మనం పేర్కొంటూ ఉంటాం. ఈ రావి చెట్టులో సకల దేవతలు కొలువై ఉంటారని చెప్పి ఒక అతిథి.
ఈ రావి చెట్టుకి ఒక ఐదు ప్రదక్షిణలు అనేవి చేసి ఆ రావి చెట్టుని తాకినా మనకు సకల పుణ్యం కలుగుతాయి అన్నమాట. ఎందువల్లంటే అందరి దేవతలు ఆ రావి చెట్టులో కొలువై ఉంటారు కాబట్టి ఆ రావి చెట్టు తాకి ప్రదక్షిణలు చేసినా మనకున్న పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తర్వాతది ఈ శని త్రయోదశి రోజు ఎవరైతే ఉపవాసం లాంటివి ఉంటారో వాళ్ళకు ఉన్న ఏలినాటి శని అనేది తొలగిపోతుందన్నమాట. చాలామందికి మాకు ఏలినాటి శని నడుస్తూ ఉంది, కలిసే రావట్లేదు, అంతా వెనక్కిపోతుంది. ఆ ఇంట్లో ఏ ఒక్కరికి ఏలినాటి శని ఉన్నా ఆ ఇంటికే షాక్ అనేది కొట్టి కొంచెం ఇబ్బందులకి గురి చేస్తూ ఉంటుందన్నమాట. ఈ ఏలినాటి శని పోవాలంటే శని త్రయోదశి రోజు ఎవరైతే ఏలినాటి శనికి గురయ్యి బాధపడుతూ ఉంటారో వాళ్ళు ఉపవాసం ఉండి ఆ శని భగవానుని ప్రసన్నం చేసుకున్న పక్షంలో తప్పకుండా మీకున్న ఆ దోషం అనేది, ఆ షాకులు అనేవి తగ్గుతాయన్నమాట. ఇంకోటి ఏంటంటే కాకి కాకికి ఆహారం పెట్టినప్పుడు అన్ని దోషాలు పోతాయి. ఎందువల్ల కాకికి అంటే మన శని భగవానుడికి వాహనం కాకి. ఆ కాకికి ఆహారం పెట్టిన అన్ని దోషాలు కూడా పోతాయన్నమాట. తర్వాతది ఆంజనేయ స్వామి దర్శనం. ఆంజనేయ స్వామి దర్శనం అనేది మనకు శనివారం ఈ శని త్రయోదశి రోజు కలిగినప్పుడు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ పోతాయన్నమాట. ఎందువల్లంటే శని త్రయోదశి అంటే శివుడికి చాలా ఇష్టమైన ఒక రోజు అన్నమాట. ఈ శని త్రయోదశి రోజున మనం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటే ఎంత మంచిది అన్నప్పుడు, అది ఎందుకంటే మనకు ఆంజనేయ స్వామి శివభగవానుడి అంశతో వచ్చిన వారే. శివభగవాన్తో వచ్చి అంశతో వచ్చిన ఆంజనేయుడు శని ప్రభావం అనేది ఆయనకి ఉండదు. మనకు ఒక చిన్న కథ కూడా ఉందండి. అందరినీ పట్టుకున్నప్పుడు శని భగవానుడు ఆంజనేయ స్వామి వీపు మీద ఎక్కి కూర్చున్నాడంట. ఆయన బరువు తట్టుకోలేక ఆయన మీద అక్కడ కూర్చోలేక ఆ కింద కిందకి దిగిపోయి కాళ్ళ దగ్గరకు వచ్చేసారు. ఎందువల్లంటే ఆయన్ని బరాయించలేక. సో ఎవరైతే ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉంటారో వాళ్ళకి శని ప్రభావం అనేది ఉండదు. లక్ష్మీ కటాక్షం కోసం శని త్రయోదశి రోజున ఒక ఉసిరి మొక్కని తెచ్చుకుని మన ఇంటిలో నాటుకున్నప్పుడు సాక్షాత్ ఆ లక్ష్మీదేవికి మనం స్వాగతం పలికినట్టు. ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో నిరంతరం కొలువై ఉండేదానికి ఒక ఉసిరి చెట్టు అనేది నాటుకుంటే ఎంతో మంచిదంటే. ఎందువల్లంటే ఉసిరి చెట్టు అనేది లక్ష్మీదేవి కన్నీటి నుంచి ఉద్భవించిన ఒక చెట్టుగా చెప్పబడుతుంది. అలాంటి ఉసిరి చెట్టు అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. ఉసిరి ఉసిరి కాయలతో దీపం పెట్టిన, ఉసిరి చెట్టును పూజించిన, ఉసిరి మొక్క మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది. అందులో భాగంగానే శని త్రయోదశి రోజు ఒక్క ఉసిరి మొక్క అయినా ఇంట్లోకి తెచ్చుకొని నాటుకున్నప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో నిరంతరం కొలువై ఉంటుంది.
తర్వాత ఈ శని త్రయోదశి రోజున మనకున్న నరదోష, ఇంట్లో ఉన్న దారిద్ర్యం అంతా పోగొట్టుకోవాలంటే లవంగాలు ఒక నాలుగు లవంగాలు కానీ ఐదు లవంగాలు కానీ ఒక ప్రమిదలో వేసి కొంచెం నెయ్యి వేసి తర్వాత కొంచెం కర్పూరం పెట్టి ఆ లవంగాల్ని మంట పెట్టి ఆ పొగ అంతా మన ఇంట్లో స్ప్రెడ్ అయినప్పుడు మన ఇంట్లో ఉన్న దారిద్ర్యం అంతా దూరం అవుతుందని కూడా చెప్పబడుతుందన్నమాట. ఈ పని శని త్రయోదశి రోజు చేస్తే చాలా మంచిదండి. ఇంకొక మరొకటి ఏంటంటే పసుపు నీళ్ళు మన గడప దగ్గర చల్లినప్పుడు మనకున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందువల్లంటే మనం ఇల్లు కట్టేటప్పుడు ఒక్కొక్క వాస్తు అనేది ఒక్కొక్క విధంగా పెడతారు. కొంతమందికి కలిసి వస్తుంది, కొంతమందికి కలిసి రాక కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయన్నమాట. ఏ శుభకార్యం తలపెట్టినా సక్సెస్ కాకపోవడం, ఇబ్బందులు రావటం, ఆర్థికంగా ఇబ్బందులు రావటం, ఇంటిలో గొడవలు రావటం, ఇవన్నీ కూడా వాస్తు దోషాల వల్ల కూడా కలిగే అవస పని అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వాస్తు దోషాలని తొలగించుకొని లక్ష్మీ కటాక్షం కోసం పసుపు నీళ్ళు అనేవి ఈ శని త్రయోదశి రోజు గడప దగ్గర చల్లినప్పుడు మనకు మంచి ప్రయోజనం అనేది ఉంటుందండి. ఎందువల్లంటే గడపలో కూడా స గడపలో గడప అనేది మనకు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఈ పసుపు నీళ్ళతో శుద్ధి చేసినప్పుడు మనకున్న దారిద్ర్యం అంతా తొలగిపోతుంది. ఇక ఆఖరిదిగా ఏంటి అంటే మనకు సకల దేవతలు కొలువై ఉండే ఒక ఆవు గోమాతను పూజించినప్పుడు, గోమాతకి ఆహారం పెట్టినప్పుడు, గోమాతకి ఒక ఐదు ప్రదక్షిణలు చేసినప్పుడు అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. గోమాతకి ముఖ్యంగా బెల్లం అనేది పెట్టినప్పుడు సకల దేవతలు ఆనందిస్తారన్నమాట. తప్పకుండా ఇప్పుడు చెప్పిన ఏ ఒక్కటి మీకు కుదిరినా తప్పకుండా చేయండి. నిజంగా ఆ శని ప్రభావం అనేది మనకు తగిలి శని అనుగ్రహం అనేది మనకు పలుకుతుంది. శనిదేవుణ్ణి చూస్తే భయపడకుండా శని అనుగ్రహం కోసం ప్రయత్నించినప్పుడు తప్పకుండా మన జీవితంలో మంచి మార్పు అనేది వస్తుంది. మనకున్న దోషాలు తొలగి మనకు లక్ష్మీ కటాక్షంతో పాటు ఇల్లు సంతోషం ఆనందాలతో సరితూ సిరితూగుతుందన్నమాట. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున రాత్రి పన్నెండు గంటల లోపల ఎప్పుడైనా సరే ఈ యొక్క విషయాలు మీకు ఎన్ని కుదిరితే అన్ని చేసినప్పుడు త మంచి ప్రయోజనం ఉంటుంది. అంతేకాకుండా మీ ఇష్ట దైవాన్ని నామస్మరణ అనేది చేసినప్పుడు కూడా మీకు అంత మంచి శుభమే కలుగుతుందని తెలుపుతున్నానండి. తప్పకుండా ఈ ఈ వీడియో మీకు అందరికి ఉపయోగకరంగా ఉంటుంది అని నమ్ముతున్నాను. మీరు ఇందులో ఉన్న విషయాలను ఏదైనా సరే పాటించి మంచిగా ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.